మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మొన్న ఈ మధ్యన ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, తనకు వచ్చిన డౌటు కామెంట్ రూపంలో పెట్టారు. ఆ డౌటు తీర్చేద్దామని ఈ వీడియో తీశానండి. ఏమని కామెంట్ పెట్టారంటే, అమ్మ సంవత్సరం వరకు పూజ చేయకూడదు కదా, మీ ఇంటి పేరు వాళ్ళు చనిపోయారు కదా అని. నిజమే, అయితే అందరూ అలా ఉండరు. తలవు కొరివి పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంవత్సరం దాకా పూజ చేయరు. మా ఇంట్లో, మా ఇళ్ళల్లో మా ఇళ్ళల్లో అంటే ఇక్కడ కులాలు మతాలు అసలు చెప్పట్లేదు. అమ్మ నాన్న కుటుంబంలో అటు కానీ ఇటు మామయ్య గారు అత్తయ్య గారి కుటుంబంలో ఇటైనా సరే తలకొరివి పెట్టిన వాళ్ళు మాత్రమే సంవత్సరం వరకు పూజ చేయరు. మిగతా వాళ్ళందరూ శివరాత్రికి కానీ లేదా శివరాత్రి దూరంగా ఉంది అనుకున్నప్పుడు పెద్ద కార్యక్రమం అయిపోయిన తర్వాత మంచి రోజు ఒక రోజు చూసుకొని మన దగ్గరలో ఉన్న శివాలయం దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళి అక్కడ నీళ్ళల్లో పసుపు కుంకుమ పూలు వదిలేసి స్నానాలు చేసి వస్తారు.
శివ మంచి
అప్పటి నుంచి ఇంట్లో పూజలు చేసుకుంటారు. మేము కూడా మా అత్తయ్య గారు మామయ్య గారు చనిపోయినప్పుడు సంవత్సరం దాకా పూజ చేసుకోలేదు. అన్నదమ్ముల విషయానికి వస్తే ఎప్పుడైనా సరే ఇలా మైలు తెప్పలు పూల తెప్పలు విడిచేసి తర్వాత పూజ చేసుకుంటారు.